సమంత రెండో పెళ్లి చేసుకున్న ఈ రాజ్ నిడమోరు ఎవరు, ఎలా పరిచయం అయ్యాడు? నేను ముందే చెప్తున్నాను, సమాజానికి పనికొచ్చే వీడియో కాదు. నాకు డబ్బులు కావాలి, ఇది నా ఛానల్, నా వైఫై, నేను వీడియోస్ ద్వారా వచ్చిన రెవెన్యూతో నేను బతుకుతా. థంబ్నెయిల్ చూసిన తర్వాత కూడా నువ్వు సమాజానికి పనికొచ్చే వీడియో చేయొచ్చు కదా అని కామెంట్ పెట్టావు అంటే, సమంతని థంబ్నెయిల్లో చూస్తూ కూడా నువ్వు సమంత ఇది చూస్తూ కూడా సమాజానికి పనికొచ్చే వీడియో కావాలి అంటున్నావు అంటే నువ్వు సమాజానికే పనికిరావు. ఎందుకంటే నువ్వు సమాజానికి పనికొచ్చే వీడియో మీదనే ఓపెన్ చేయాలి కదా. యూట్యూబ్ ఓపెన్ చేసి సమంత వీడియో అని కనిపించిన తర్వాత కూడా నీ కళ్ళు దొబ్బినాయా? కట్ చేస్తే అది మీ విఘ్నతకే వదిలేస్తున్నా. సమాజానికి పనికొచ్చే పని చేయమని మీ ఎమ్మెల్యేలను అడగండి, మీ ఎంపీలను అడగండి, మీ వార్డు మెంబర్ని అడగండి. అడగరు. ఒక యూట్యూబరు, సోషల్ మీడియా వాళ్ళు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మాత్రమే ఏయ్ అంటారు. ఈ రాజకీయ నాయకులను అడగాలంటే మీకు ఉత్సాహ. సరే, తప్పుగా అనుకుంటే అది మీ ఇష్టం. మంచోళ్ళే నాతో మంచిగా ఉంటారు. సమంత రాజ్ నిడమోరు పరిచయము the family man అనే సినిమాతో పరిచయం అయింది. అసలు ఈ రాజ్ నిడమోరు తిరుపతి బీటెక్ తగలబెట్టాడు, ఎస్వి యూనివర్సిటీ అనుకుంటా. కట్ చేస్తే నేను సినిమాల్లో పగలబడవాలి, దేక్ మేర రౌడీజం అని బాలీవుడ్కి వెళ్ళి ఏదో తగలబెట్టి నేర్చుకున్నాడు. సమంతతో ఆల్మోస్ట్ న్యూడు, లిప్ లాక్లు, ఆమ్యామ్యాలు అన్నీ అయిపోయినాయి. మరి ఈ మాత్రం కెమిస్ట్రీ కుదిరిన తర్వాత ఇంకా మొగుడు దేనికి అనుకుందో ఏమో, కాపురంలో చిచ్చు పెట్టుకుంది. అప్పటికి ఈ రాజ్ నిడమోరు దర్శకత్వంలో the family man cinema చేస్తున్నప్పటికీ నాగచైతన్యతో షాదీ హోగయా, పెళ్ళి అయిపోయింది అప్పటికే. ఉన్నప్పటికీ కూడా ఆ కెమిస్ట్రీ నచ్చిందో ఫిజిక్స్ నచ్చినాయో తెలియదు కానీ వాళ్ళిద్దరూ ఫోన్లో మాట్లాడుకోవటం, రాజ్ నిడమోరు ఏ క్యారెక్టర్ చెప్పినా సమంత దానికి ఓకే చెప్పడము, నాగ చైతన్యతో కానీ నాగార్జునతో కానీ అమలతో కానీ ఎలాంటి కమ్యూనికేషన్ చేయకుండా, సినిమాలకు సంబంధించి ఎలాంటి డిస్కషన్స్ చేయకుండా అన్నీ రాజ్ నిడమోరు చెప్పినవే చేస్తూ ఉండడంతో సంసారంలో చిచ్చు రగులుకుంది. అప్పుడు నాగార్జున గారు నీ బండారం అంతా బయటపడిపోయింది, తూక్యామ బోల్నేక తూ బాహర్జా అన్నాడు. సో తప్పు నాదే ఉంది కాబట్టి నా దగ్గర ఒక్క రూపాయి కూడా నాకు వద్దు, నేను మై జాతాహు అని చెప్పింది. ఇదంతా కవర్ చేసుకునే లోపు సెపటైటిసో మటైటిసో ఏదో మొత్తానికి కండరాలకు సంబంధించిన వ్యాధి వచ్చింది. అంటే ఎక్కిళ్ళు పెట్టి ఏడ్చి ఏడ్చి తండ్రిని కోల్పోయి ఈ జబ్బులు వచ్చి, దీని తర్వాత అడపాదడప నాగార్జున గారితో సంబంధాలున్న ఏ నిర్మాత కూడా సమంతని సినిమాలోకి తీసుకోలేదు. పుష్ప సినిమాలో ఐటమ్ సాంగ్ తప్ప తర్వాత సినిమాలు లేవు. అందుకని అక్కడికి వెళ్ళిపోయింది. ఆ సీజన్ అని, సీజన్ 2 అని మిడ్ నైట్ సినిమాలు తీసింది.
సో మొత్తానికి రాజ్ నిడమోరు నేనున్నా నీకు, మైహూనా బేబీ అంటూ ఆవిడకి జీవితాన్ని ఇచ్చాడు. డబ్బులు కూడా బాగానే ఇచ్చాడు. సమంతకు 38 సంవత్సరికాలు, రాజ్ నిడమోరుకు 52 సంవత్సరికాలు. ఆల్మోస్ట్ షష్టిపూర్తికి దగ్గరలో ఉన్నాడు. తప్పలేదు, ఎందుకంటే సమంతకి ఆల్రెడీ తమిళ ఇండస్ట్రీలో మన్మధుడైనటువంటి సిద్ధార్థతో పెళ్లి దాకా వెళ్ళి వచ్చింది. ఇలా కొంతమందితో పెళ్లికి ముందు ఎఫైర్స్ ఉన్నాయి. అయినా ఈ నాగ్యాడు దరిద్రుడు, కొత్తగా చెప్పక్కర్లేదు. తండ్రి అంతే, వెంకటేష్ బాబు చెల్లిని చేసుకున్నాడు లక్ష్మి గారిని. ఆవిడ వేరే పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అమెరికాకి వెళ్ళిపోయి. ఎందుకు? నాగ్యాడు మామూలుడు కాదు. అనుష్క అంటాడు, నగ్మా అంటాడు, మనీషా కొయిరాలా అంటాడు. ఇలా ఇవన్నీ తట్టుకోలేక ఆమె వెళ్ళిపోయింది. సో అలాగే నాగచైతన్య తెలియకుండా ఏం నడిపాడో ఏమో, ఆల్రెడీ పెళ్లి దాకా వెళ్ళిన సమంతను కూడా దగ్గర తీసుకున్నాడు మైహూనా బేబీ అని. అది బాగా గూటం కొట్టింది. సో ఇది జరిగింది. రాజ్ నిడమోరు మాజులో పడిపోయింది సమంత.